మహామంత్రి గారు, దీన్ని రామకృష్ణ పండితుల అదృష్టం అనుకోవచ్చు, లేదా కాలం అనుకూలించడము. కానీ ప్రస్తుతం రాజ్యానికి అన్నిటికన్నా ఎక్కువ రామకృష్ణ పండితుల అవసరం ఉంది.
కానీ రామకృష్ణ పండితుల దేశ బహిష్కరణ కాలం ఇంకా మిగిలే ఉంది మహారాజా.
మాకు తెలుసు, రాజధర్మం ప్రకారం మహామంత్రి గారు, ఒక దేశద్రోహిని ఎప్పటికీ క్షమించకూడదు. కానీ ఒక దేశభక్తుణ్ణి తప్పక క్షమించి వేయొచ్చు. ప్రస్తుతం మన రాజ్యపు అతిపెద్ద సమస్య దొంగని పట్టుకోవడం. పైగా ఆ బాధ్యత కూడా ఎవరైనా యోగ్యుడైన వ్యక్తికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైనా బుద్ధిమంతుడికి, ఎలా అంటే రామకృష్ణ పండితునిలా.
తప్పకుండా మహారాజా, మీరు నిజం చెప్పారు.
అయ్యో చచ్చిపోయానమ్మా, బతికిపోయాను కూడాలే. ప్రాణాలైతే మిగిలాయి, కానీ మీ బరువు మోయలేక నా ప్రాణాలు నా దగ్గర ఎంతవరకు ఉన్నాయో తెలియట్లేదు.
చిన్నతనంలో నేను నిన్ను ఎంతో మోశాను, కానీ ఈరోజు ఏదో కొంచెం కూర్చునేసరికి నీకు ప్రాణాలు పోతున్నాయా? మీరిప్పుడు అనాలి, ప్రాణాలు మిగిలితే లక్ష ఉపాయాలని.
ఆ ఈ మొద్దు ఇంటికొచ్చిన దగ్గర నుంచి ఇంతే.
మీకు బాగా తెలుసు కదా మా తమ్ముడు పేరు గోవిందు అని, అయినా కూడా మీరు మొద్దు అంటున్నారు.
ఆ ఎందుకంటే ప్రాణానికి హానైన ఈ మహాజ్ఞాని ఎప్పుడైతే ఇంట్లోకి వచ్చాడో అప్పటి నుంచి కష్టం ఒక్క క్షణం కూడా ఇల్లు వదిలి వెళ్ళలేదు.
నాకు బాగా తెలుసు ఎదుటి వాళ్ళ లోపాల్ని ఎత్తి చూపే కళలో మీరు నిష్ణాతులు కదా అని. కానీ ఇంట్లో మళ్ళీ మహాభారతం మొదలవక ముందే మీరు వెంటనే ఈ మూటను పట్టుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. నేను పెరుగు తీసుకునిస్తాను ఇప్పుడే.
ఇదిగో అమ్మ అమ్మ కర్ర పట్టుకొని ఎక్కడికో వెళ్ళిపోతున్నావు. ఆగు ఆగు, నేను చెప్పేది విను. నేను ఎక్కడికి వెళ్ళట్లేదు. శారద నన్ను వెళ్ళమని చెప్పడము సరే, నువ్వు పెరుగు తీసుకొని వస్తానన్నావు సరే. ఇదిగో శారద, మీ తమ్ముడితో కలిసి నువ్వు వాళ్ళలాగే తయారయ్యావా ఏమిటి? అప్పుడే మర్చిపోయావా మహారాజు గారు ఏం ప్రకటించారు? నేను రాజభవనంలో దొంగతనాలు చేస్తున్నా ఆ దొంగని పట్టుకోవడానికి వెళ్ళాలి. నేను బహిష్కరణ శిక్షని అనుభవిస్తూ కూడా ఈ పని చేయొచ్చు. మహారాజు గారిచే ఇవ్వబడిన ఈ అవకాశాన్ని ఎలా చేజారిపోనిస్తాను?
రామకృష్ణ పండితుల్ని వారి అదృష్టమే నా నుండి కాపాడింది. ఇక మాకు మా అదృష్టం ఆ దొంగని పట్టుకునే అవకాశం కల్పించింది. ఇప్పుడు మీరే చూడండి, మహారాజు తల మీద కిరీటాన్ని దొంగిలించిన ఆ దొంగని పట్టుకున్న కీర్తి అనే కిరీటం నా తల మీదుంటుంది. నా ప్రియమైన సోదరి అనంతలక్ష్మి ఎక్కడా కనిపించటం లేదు. చెల్లెమ్మా, ఇలా రా చెల్లెమ్మా, రా. ఈమె తనతో అతన్నెందుకు తీసుకొచ్చింది? రా.
రాజభవనంలో ఏవైతే దొంగతనాలు జరుగుతున్నాయో అవి అవి చేసేది బయటవారు కాదు, లోపలి వారే.
ఒకవేళ మీకు ఇదంతా తెలిసిందంటే ఆ దొంగతనం చేసింది ఎవరో కూడా మీకు తెలిసే ఉంటుంది.
అవి కనిపెట్టడానికే నేను రాజభవనంకి వెళ్ళి తీరాలి.
పైగా ఈ రోజు రాత్రే ఖచ్చితంగా వెళ్ళాలి.
బావుంది నాన్న, కాలం మారడానికి ఎంతో సమయం పట్టదని విన్నాను. ఈరోజు చూశాను కూడా. ఇప్పుడే కొద్దిసేపటి క్రితం మీరు దొంగలాగా దాక్కున్నారు. ఇక ఇప్పుడు దాక్కున్న దొంగని పట్టుకుంటారు.
లామా, నేను కూడా నీతో పాటు వస్తాను.
నోర్మయ్, నేనక్కడికి గంటలు వాయించడానికో ఎవరినైనా నిద్ర లేపడానికో అక్కడికి వెళ్ళడం లేదు. ఆ దొంగని పట్టుకోవడానికి వెళ్తున్నాను, అర్థమైందా?
లామా, నీకు తెలుసు కదా రాజభవనంలో ఈ సమయంలో ఎంత చీకటిగా ఉంటుందో. నువ్వు ఒంటరిగా వెళ్ళగలవా?
ఆహాహాహాహా, చిన్నగా ఉన్న పురుషుడివే నువ్వు. పురుషుడు అవడం సంగతి పక్కన పెడితే ముందైతే ఇప్పుడు తెలివైన వాడు అయిపోయావు. పద, మనిద్దరం కలిసి రాజభవనానికి వెళ్దాం. కలిసి ఒకేసారి వెళ్దాం.
చెల్లెమ్మా, నాకు విషయం చెప్పు. ఇతను నీతో పాటు వచ్చాడా లేక నువ్వు అతనితో పాటు వచ్చావా?
అన్నగారు, నేనే వారిని ఇక్కడికి తీసుకుని వచ్చాను.
ఎందుకు?
దొంగని పట్టుకోవడానికి వీరు మనకి సహాయం చేస్తారు.
ఇతని ముఖం చూస్తుంటే తనకి తనే సహాయం చేసుకోలేడేమో అనిపిస్తోంది.
లేదన్నగారు, వీరు చాలా తెలివైన వారు, అమాయకంగా కనిపిస్తారంతే. మీకు గుర్తుందా, వారే నన్ను రక్షించారు.
గుర్తుంది, నాకంతా గుర్తుంది. కానీ ఇతడు రామకృష్ణ పండితుడికి బావమరుదన్న విషయం నువ్వు మర్చిపోయావు.
అందుకే కదా ఈయన కూడా తెనాలి వారే. తెనాలి నీళ్లలో ఏదో ఉందని నాకు అనిపిస్తుంది. అందుకే అక్కడి వారందరూ ఇంత తెలివైన వారుగా జన్మిస్తారు.
సరే, ఈయన ఏం ఆలోచించారు? ఈయన దొంగను ఎలా పట్టుకుంటారు?
గురుదేవా, నేనున్నాను కదా, మరి ఎందుకు కంగారు?
నువ్వున్నావనే కదా నాకీ కంగారు.
మీరు కంగారు వదిలేయండి గురుగారు.
ఎందుకు?
ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే నేర్చుకున్నాను.
ఏం నేర్చుకున్నావు?
ఇదే నేర్చుకున్నాను. ఆ ఏది జరుగుతుందో అది కనిపించదు, కానీ అదే జరుగుతుంది. ఎందుకంటే అది లోపల నుండి అదే, కానీ బయటికి కనిపించదు.
మళ్ళీ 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 చెప్పు.
నేను చెప్పేది ఏంటంటే ఏది జరుగుతుందో అది కనిపించదు, కనిపిస్తుంది అయినా అదే జరుగుతుంది, కానీ లోపల నుండి అదే జరుగుతుంది, కానీ బయట నుంచి కనపడదు.
ముందు నువ్వు మాట్లాడడం నేర్చుకో. తప్పుకో, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
ఈయన ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే, దొంగ ఎవరో లోపలి వ్యక్తే, ఎవరో బయటవారు కాదు.
అలా కూడా జరగచ్చు గురు చెల్లెలు గారు, కానీ మేము అలా ఆలోచించనే లేదుగా.
లోపల నుండి ఎవరో బయటికి వస్తారని మనం వారి కోసం ఎదురు చూస్తూ
ఇక్కడే ఉండిపోకూడదు. మనం ఈ రోజు రాత్రికి రాజభవనం వెళ్ళాలి, ఆ దొంగ ఎవరో కనిపెట్టడానికి. గోవింద్ అదే చెప్పాలనుకుంటున్నారు.
ఇది మంచి ఆలోచనే, కానీ మేము ఇది కూడా ఆలోచించలేదు.
నేను కూడా ఆలోచించలేదు.
నేను కూడా ఆలోచించలేదు, నేను కూడా ఆలోచించలేదు అంటూ మనం సమయం వృధా చేయకూడదు. గోవింద్ అదే అంటున్నారు. ఇది రాజభవనం వెళ్లాల్సిన సమయం, దొంగ అక్కడే ఉన్నాడు.
కానీ నేను ఆలోచించాను, దొంగ తరువాత పురస్కారం. నువ్వు కూడా వస్తావు కదా చెల్లెమ్మా?
నేను ఇంకా గోవింద్ మేమిద్దరం మీతో పాటు వస్తాం.
మహారాజా, కిరీటం మీ దగ్గరే ఉంది.
అవును మహారాణి, దీన్ని మేమే దాచాము.
మీరా?
కానీ ఈ విషయం మాత్రం ఎవ్వరికీ తెలియకూడదు.
కానీ మహారాజా, అసలు మీరు అలా ఎందుకు చేశారు?
అర్థం చేసుకోండి మహారాణి, తప్పుడు ఆరోపణ ఒక దొంగ కూడా భరించలేడు. అతను తప్పకుండా ఏదో ఒక ప్రతిస్పందనిస్తాడు. నేను అదే కోరుకుంటున్నాను. అతని అహానికి దెబ్బ తగలాలి, అతను ఏదో ఒకటి చెయ్యాలి. ఇక అక్కడికి అతన్ని పట్టుకునేవాడు చేరుకోవాలి.
ఎవరు?
రామకృష్ణ పండితులు.
ఆ కృష్ణదేవరాయలు కిరీటం దొంగతనం జరిగిందని పుకారు వ్యాప్తి చేశాడు. పైగా నన్ను ఎగతాళి చేశాడు. అతను ఏమనుకుంటున్నాడు? నేను భయపడి పారిపోతానా? ఇప్పుడు ఈరోజు అతను దాచిపెట్టిన కిరీటం దొంగలిస్తాను. అప్పుడు అతని బుద్ధి దారికొస్తుంది.
ఆగండి, అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని నేను చెప్పింది జాగ్రత్తగా వినండి. మనం ఎవ్వరం కూడా ఇక్కడికి పెళ్లి చూడ్డానికి రాలేదు. నేను మన మహారాజుని కలిసి ఏదో ఒక వంకతో రాజభవనంలో ఉండడానికి అనుమతి తీసుకుంటాను. ఇక మనందరం భవనంలో ఉండి నాలుగు వైపులా దృష్టి పెడితేనే మనం దొంగని పట్టుకోగలం. అంతే. దొంగని పట్టుకోగానే పురస్కారం, అలాగే బహుమతి.
అవును గురుగారు, ఈ బహుమతి అందరికీ లభిస్తుంది కదా?
నోర్మై, కేవలం నాకే లభిస్తుంది.
చూసుకోండి గురుగారు, ఏమో చెప్పలేం. బహుమతి గొడవలో పడి మీరు అందరి ముందే ఎగతాళి అయిపోతారేమో.
నోర్మోయండి. ఎవరో వస్తున్నారు.
ప్రణామాలు తాతాచార్యుల వారికి. మీరు విన్నవించుకోవడం వల్ల మహారాజు మిమ్మల్ని కలవడానికి పిలిచారు.
పద.
అయితే గురువుగారు, మీరు చెప్పదలుచుకుంది ఈ రోజు రాత్రి మీరు మీ కుటుంబంతో పాటు ఇక్కడ రాజభవనంలో ఉండాలనుకుంటున్నారు.
అవును మహారాజా. విషయం ఏంటంటే మహారాజా, మా ఇల్లు నీటిలో కొట్టుకుపోయింది.
ఏంటి?
ఆ విషయం ఏంటంటే మహారాజా, నీరంతా కూడా మా ఇంటి లోపలికి వచ్చేసింది. ఇంటిలో ఉన్న వస్తువులన్నీ బాగా తడిచిపోయాయి. ఉదయానికల్లా ఆరిపోతాయి. తర్వాత మేము తిరిగి వెళ్ళిపోతాం.
కానీ ఇది అకస్మాత్తుగా ఎలా జరిగింది?
మహారాజా, ఒక ఆలోచన వచ్చిందంతే, అలా జరిగిపోయింది.
అంటే
మహారాజా, అంతా ఈ ప్రభువు లీల. వారు అబద్ధం చెప్పినా కూడా అది అబద్ధం అవ్వదు, అది నిజానికి నీడవుతుంది.
గురువర్య, గురుమాత ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నారో మాకు అర్థం కాలేదు.
మహారాజా మహారాజా వరుణమాల మాటలకు అర్థం ఏమిటి అంటే, ప్రభువు ఏదైనా పని చేయాలనుకుంటే మనం ఆలోచించడానికి ఉపయోగించేంత సమయం కూడా ఆయనకు పట్టదు. మనం నిజమేదో అబద్ధమేదో కూడా చెప్పలేకపోతాం. ఈ లోపలే ఈశ్వరుడు పని చేసేస్తాడు. అయినా ఇదంతా పరమేశ్వరుని లీల మహారాజా. మీకు అర్థమైంది కదా మహారాజా?
మా సంగతి వదిలేయండి గురువర్య, మీరు చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటుంది కదా?
నాకు అర్థమైంది మహారాజా, అందుకే మీకు వివరించడానికి ప్రయత్నిస్తున్నాను.
బావుంది గురువర్య, బావుంది. ఒకవేళ మీరు అలా కోరుకుంటే మేము ఈ రాత్రికి ఇక్కడికొచ్చిన మీరందరూ ఉండడానికి మా రాజభవనపు అతిథి గృహంలో ఏర్పాట్లు చేయిస్తాం.
అతిథి గృహం ఎందుకు మహారాజా? లేదు, మేము అతిథులం కాదు మహారాజా. ఈ ఈ విజయనగరం మాది.
అవును,
మేమైతే కేవలం మా మందిరం లాంటి దర్బారులో మా చాపలు పరుచుకుంటాం, అక్కడే నిద్రపోతాం.
దర్బారులో నిద్రపోవాలనుకుంటున్నారా?
అవును
మీ కుటుంబంతో పాటుగానా?
అవును,
అలాగే గురువర్య, ఒకవేళ మీరు అలా కోరుకుంటే మాకు ఏం అభ్యంతరం లేదు.
ధన్యవాదాలు. పదండి.
గోవింద్, రాత్రిపూట ఇలా ఒంటరిగా తిరుగుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదా.
మీరు ఒంటరిగా ఎక్కడున్నారు? ఇక్కడైతే మన ఇద్దరం ఉన్నాం కదా, ఇద్దరం. అయినా తెనాలిలో నేను రాత్రివేళ ఒంటరిగా తిరుగుతాను దేవికతో కలిసి.
దేవిక? ఎవరు తను?
దేవికా ప్రసాద్ నా పిల్లి. పాపం తెనాలిలో నా కోసం ఎదురు చూస్తూ దాని తోక ఊపుతూ ఉండుంటుంది.
అనంతా, ముద్దుల చెల్లెమ్మ, ఇది రాజభవనం. దీనిని తోటనుకుని నువ్వు ఎందుకిలా విహరిస్తూ ఉన్నావు? ఇంతలా తిరిగితే నీ కాళ్ళు నొప్పి పెడతాయి కదా.
అన్నగారు, నా కాళ్ళైతే కూర్చోవడం వల్ల నొప్పిగా ఉన్నాయి.
కాళ్ళు నొప్పిగా ఉన్నాయా? భగవంతుడా, నా చెల్లెలు. సరే చెల్లెమ్మ, నువ్వు విశ్రాంతి తీసుకో. పద, ఏ పద, పదండి.
ఈరోజు రాత్రి నేను కిరీటాన్ని ఎలా మాయం చేస్తానంటే దానితో ఎప్పటికీ కిరీటం దొరకదు, నేను దొరకను. ఓ, ఈ సమయంలో ఇంకెవరు వస్తున్నారు? ఓ, నేను వెళ్ళి దాక్కుంటాను.
Gundappa, మనం ఈరోజు దర్బార్లోనే ఉందాం. ఏ సింహాసనం మీద కూర్చుని మహారాజు గారు నిస్సహాయులందరికీ సహాయం చేస్తారో మనం ఆ సింహాసనం వెనకే ఆశ్రయం పొందుదాం, సరేనా? దా. వీళ్ళిద్దరూ ఎవరు? అయినా దర్బార్లోకి ఎప్పుడొచ్చారు? ఓహో, ఈ బహుమతుల గురించి అనుకుంటా నేను విన్నది. పక్క దేశపు మహారాజు మహారాజు గారికి పంపారు. పద వెళ్దాం.
లామా, నేను ఒక పని చేయాల్సి ఉంటుంది.
ఏం చేయాలన్నా రేపు చేసుకో.
లామా, ఈ పనిని ఏ మహారాజు ఆజ్ఞ కూడా ఆపలేదు.
నిన్నెందుకు తీసుకొచ్చానా అని అనుమానం పెంచుకో.
లామా, నేను మూతల వితగ్నంకి వెళ్ళాలి.
సరే అయితే నువ్వు త్వరగా పూర్తి చేసుకుంటారా, అప్పటి వరకు ఇక్కడే ఉంటాను.
లామా, నీకు భయంగా ఉందంటే నేను నీతో పాటు ఉందాను కదా, అందుకే నువ్వు కూడా అయిపోద్దా.
నీకు ఇలాంటి పనులన్నీ తప్పుడు సమయాల్లోనే గుర్తొస్తాయి. పద.
అసలు ఈరోజు ఇక్కడ ఏం జరుగుతుంది? వీళ్ళు వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇక నేను ఈ రోజు రాత్రి పని పూర్తి చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఇంకెవరో కూడా వస్తున్నారు. ఇంత రాత్రిపూట జనాలు దర్బార్లోకి వస్తున్నారంటే నేను వెళ్ళి దాక్కుంటాను.
ఆ రండి, పరచండి, రండి. అయ్యో రా చెల్లెమ్మా, రా. విశ్రాంతి తీసుకోమ్మా, విశ్రాంతి తీసుకో.
విశ్రాంతి తీసుకుందాం.
మీ అమ్మ కొంగనుకుని విశ్రాంతి తీసుకుంటున్నారా? మీరిద్దరూ దర్బారు బయట నిద్రపోవాలి, అర్థమైందా? ఇక్కడ కేవలం అనంతలక్ష్మి ఇంకా వరుణమాల విశ్రాంతి తీసుకుంటారు.
అన్నగారు, గోవింద్ మనతో పాటే ఉంటారు.
ఎందుకు?
ఎందుకంటే దొంగ ఎవరైనా నా మీద దాడి చేస్తే నన్ను రక్షించే అనుభవం ఈయనకి మాత్రమే ఉంది.
వద్దు వద్దు, గోవిందొద్దు, గోవిందొద్దు. గోవింద్ ఇలా రా రా. చెల్లెమ్మ, నేనుంటుండగా నీ చుట్టుపక్కలకెవ్వరూ రాలేరు. ఇక ఈ గోవిందున్నాడు కదా, నా చుట్టుపక్కల నాకు కాపలాగా ఉంటాడు.
దర్బార్లో ఎవరూ లేరు. వీళ్ళిక్కడేం చేస్తున్నారు?
లామా, వాళ్ళని వదిలే అతతూదు గోవిందున్నాదు, అతని గురించి తొలతిందు.
ఇతను బావమరిది కాదు, ఆపద. నాకు దూరం అవడం మంచిదైంది. ఇప్పుడు ఏ సమస్య సృష్టించినా గురువుగారికే చుట్టుకుంటుంది. వారి కర్మ బాలేదు.
వరుణమాల, విశ్రాంతి తీసుకో.
కానీ వీళ్ళు ఏం చేయడానికి ఎత్తుకుతారు?
నువ్వు వినే ఉంటావుగా, అత్యాశ మంచిది కాదని. ఈరోజు స్వయంగా చూడు.
ఆగండి ఆగండి. ధనిమణి, శుభ్రం చేయండి, శుభ్రం చేయండి.
ఆ గురుగారు. సరే గురుగారు.
దొంగని పట్టుకుంటే వచ్చే పురస్కారంపై అత్యాశతో గురువుగారు ఎలాగూ బాధపడుతున్నారు. ఇప్పుడు వారి మొత్తం కుటుంబాన్ని బాధపెడుతున్నారు.
Gundappa, మనం ఎలాగైనా సరే సింహాసనం వెనక్కి వెళ్ళి తీరాలి.
ఎలా వెళ్తాం? అక్కడ గుదుగది ఇంకా వాళ్ళ సైన్యం ఉంది.
అది నిజమే. వేరే ఏదన్నా దారి ఆలోచించాలి. నీ గంటలే లైవు.
లేదు లామా, నేను నీకు సాయం చేతాను. దానికి అర్థం నువ్వు నా గంటలు తీతైతే నాకు నా తేతావని కాదు.
నీ గంటల్ని నేనేం చెయ్యనురా, కొత్త గంటలు కొనిస్తానుగా, ఇవ్వు.
గంటల శబ్దమా?
ఆ శబ్దం ఏమిటి? ఎక్కడి నుంచి?
గుండప్ప, ఈ బొమ్మను చూసావా? ఇందాక కాస్త వెనక్కుంది కదా, ముందుకెవరు జరిపారు?
లామా, ముందు గంటలు వితిలేతావు, ఆ తర్వాత అవేమో అనాథలైనట్టు ఇక ఇప్పుడు బొమ్మల గురించి మాట్లాడుతున్నావు. లామా, దొంగ మీద దుత్తి పెట్టు, దొంగ మీద.
ఆ సరేలే, దీన్ని మాత్రం ఎవరో కదిపారు.
గంటలు. ఇతను దొంగ లేదా గంటల దొంగ?
కానీ గురువుగారు, ఈ గంటలు చూస్తుంటే అచ్చం గుండప్ప దగ్గర నుండి గంటలాగే ఉన్నాయి.
అయితే గుండప్ప దొంగ గురువుగారు.
గంటలు కేవలం గుండప్ప దగ్గరే ఉంటాయా ఏమిటి?
స్వామి, నాకెందుకు అనిపిస్తుంది ఈ దొంగ చాలా దైవభక్తి కలవాడని. ఇతను పగలు పూజ, ఇంకా రాత్రులు దొంగతనాలు చేస్తాడు.
అయ్యో రామా, ఆ సరిగ్గా చెప్పావు, చాలా సరిగ్గా చెప్పావు వరుణమాల. ఈ గంటల దొంగ ఉన్నాడు కదా, ఇతను భక్తి కలిగి ఉన్న దొంగే.
ఆ
ఓ పంచే, నువ్వు కూడా వెళ్ళు, వెళ్ళి ఏదైనా పూజ చేసుకో.
తమరి ఆజ్ఞ స్వామి.
అన్నగారు, నాకు కూడా చూపించండి దొంగ ఎలాంటి గంటలు ఉంచుకుంటాడో చూస్తాను.
అయ్యో, మెల్లగా మాట్లాడు. మళ్ళీ ఏ, ఈ దొంగలు చాలా తెలివైన వాళ్ళు.
మెల్లగా ఎందుకు?
వీళ్ళ వీళ్ళ చెవులు కూడా చాలా చురుగ్గా ఉంటాయి.
గురువుగారు, మెల్లగా చెప్పాలా లేక గట్టిగా చెప్పాలా?
జై కొట్టడం అయిపోయిందా? ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నేను ధనీమణి దర్బారు లోపల మేము మా కళ్లతో కనిపెడుతూ ఉంటాం. ఇక గోవింద్, నువ్వు దర్బారు బయట రాజభవనం మీద నీ దృష్టిని కేంద్రీకరించు. ఇక అనంత, నువ్వు వెళ్ళి వరుణమాలతో కలిసి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకో.
అన్నగారు, ఎన్ననుకున్నా ఈ దొంగ విజయనగరానికి చెందినవాడు కాదు. అంటే మీరు దర్బారు బయట నుండే అతన్ని గుర్తుపట్టగలరు.
మరి గోవింద్?
ఈయన కూడా విజయనగరానికి చెందినవారు కాదు. దొంగ ఈయన్ని గుర్తుపట్టలేరు. దానివల్ల మనకి లాభం కలుగుతుంది. అందుకే మనం గోవింద్ని లోపలే ఉంచుదాం.
ఏ చూసావా చూసావా నా ముద్దుల చెల్లెలు విశ్రాంతి తీసుకోవడానికి ముందు కూడా నా గురించి ఎంత ఆందోళన చెందుతుందో, ఎంత ఆలోచిస్తుందో. వెళ్ళు వెళ్ళు, నువ్వు విశ్రాంతి తీసుకో. ఇక పదండి, అందరూ పదండి. నువ్వు రావద్దు, నువ్వు ఇక్కడే ఉండు. ధనిమణి, మీరు పదండి. గంటలివ్వండి, గంటలివ్వండి, పదండి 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 పదండి.
ఈ మూర్ఖుడు చేసే సహాయంతో దొంగని ఎప్పటికీ పట్టుకోలేవు. తన మూర్ఖత్వంతో దొంగని తప్పించుకునేలా చేయగలుగుతాడు.
బావగారు.